Tirupati జిల్లా దొరవారి సత్రం మండలంలోని బీసీ గురుకుల పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మహానీయుల వేషధారణలో ఉన్న విద్యార్థులతో కొద్దిసేపు మాట్లాడిన అనంతరం జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎంతో మంది మహనీయుల ప్రాణాల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అని, భావి తరాలకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అంటే ఆ మహనీయులను స్మరించుకోవడమని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది నా ఫస్ట్ ఫ్లాగ్ హోస్టింగ్ ఈ సంవత్సరమే. కాబట్టి ఒక ఇండియన్గా పుట్టడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని పెద్దయి మన దేశానికి ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ మన దేశం కోసం, దేశం అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ఇంకా మన లోకంలో, దేశంలో ఎంతోమంది ఉన్నారు. సైంటిస్టులు కావచ్చు, ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఎంతోమంది మన దేశం కోసం పాటుపడుతున్నారు. అలాగే డాక్టర్స్ కానీ, పోలీస్ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ మన దేశం కోసం పాటుపడుతున్నారు. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు పెద్దయి మంచి స్థాయికి ఎదిగి మన దేశం కోసం ఏదో ఒకటి చేయాలని, అంత ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.